వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అను ఆర్య ఇద్దరు ఇప్పుడు ఫీజు ఎలా కట్టాలి, నా దగ్గర లక్ష రూపాయలే ఉన్నాయి కదా అని చెప్పి ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. ఇక అను కూడా బయట లాన్లోకి వచ్చి ఇప్పుడు ఎలా చేయాలి, రెండు రోజులే టైం ఉంది అని చెప్పి అను కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలో ఆర్య అక్కడికి రావడం చూసిన అను, ఇదేంటి ఈ టైంలో ఈయన ఇక్కడికి వస్తున్నారు, ప్రశాంతంగా ఫీల్ అవ్వటానికి కూడా లేదు ఇక్కడ అని చెప్పి కోపంగా వెళ్ళి అక్కడ కూర్చుంటుంది. ఇక అంతలో ఆర్య కూడా వెళ్ళి పక్కన కూర్చోవడంతో అను ఆర్యని చూసి ఇదేంటి ఇంత సైలెంట్గా ఉన్నారు అని చెప్పి మనసులో అనుకుంటూ, శంకర్ గారు మీరేనా, ఏంటి ఇంత సైలెంట్గా ఉన్నారు అని చెప్పి అను అడుగుతూ ఉంటే ఇక ఆర్య, ఆ నేను కాదండి నా ఆత్మ అని చెప్పి ఆర్య అంటూ ఉంటాడు. ఇక అను అయితే అవునండి, లేకపోతే లొడలొడ వాగేవారు కదా, ఇంతసేపు ఇంత సైలెంట్గా ఉన్నారేంది అనుకున్నా, అందుకేనేమో అని చెప్పి అను అంటూ ఉంటే, ఊరుకోండి ఇప్పుడు మీరు జోకులు వేసినా నేను నవ్వే స్థితిలో లేను అని చెప్పి ఆర్య అంటూ ఉంటాడు. అదేంటండి ఏమైంది, ఎందుకంత ప్రాబ్లం వచ్చింది మీకు, ఎందుకంత డల్గా ఉన్నారు అని చెప్పి అను అడుగుతూ ఉంటే, మా తమ్ముళ్ళు ఎగ్జామ్స్ ఉన్నాయండి, ఆ ఫీజు కట్టాలి అని చెప్పి ఆర్య అంటూ ఉంటే ఇక అను కూడా అవునండి మా చెల్లెళ్ళకు కూడా ఎగ్జామ్ ఫీజు కట్టాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆర్య ఎంత కట్టాలండి అని చెప్పి అడుగుతూ ఉంటే రెండు లక్షలండి అని చెప్పి అను అనగానే, ఓహో మీరు రెండు లక్షలా, ఇంకో లక్ష కలుపుకొని నేను మూడు లక్షలు కట్టాలండి, ఇప్పుడు ఎలా చేయాలో ఏమో అని చెప్పి ఆర్య అను ఇద్దరు ఆలోచిస్తూ ఉంటే ఇక ఆర్య అయితే వెంటనే అదేంటండి మీ చెల్లెళ్ళకు ఎంత టైం ఉంది, ఎప్పుడు కట్టాలి, ఎన్ని రోజులు ఉంది అని చెప్పి కంగారుగా అడుగుతూ ఉంటాడు. ఇక అను ఎల్లుండే కట్టాలండి, రేపు ఒక్కరోజే టైం ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆర్య మా తమ్ముళ్ళకి కట్టడానికి ఇంకా వన్ వీక్ ఉందిలేండి, నేను అంత లోపల అడ్జస్ట్ చేస్తాను, ముందు వెళ్ళి మీరు డబ్బులు కట్టేసి రండి, నా దగ్గర లక్ష ఉంది, మీరు ఒక లక్ష రెండు లక్షలు వెళ్ళి కట్టేసి రండి అని చెప్పి ఆర్య చెప్తూ ఉంటే ఇక అను సంతోషంలో ఆర్యని కౌగిలించుకొని చాలా thanks అండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక ఆర్య కూడా అనుని కౌగిలించుకోబోతుంటే ఇక వెంటనే అను తోసేసి, ఇదేంటి ఇలా కౌగిలించుకున్నాను, సారీ అండి, ఎమోషనల్లో సంతోషంలో అలా జరిగిపోయింది, మీరేం మనసులో పెట్టుకోకండి అని చెప్పి అను అంటూ ఉంటే ఇక ఆర్య కూడా అవునండి ఎమోషనల్ని ఎవరు కంట్రోల్ చేయలేరు కదా, ఇవన్నీ మర్చిపోండి, పొద్దున్నే వెళ్ళి మీరు మీ చెల్లెళ్ళు ఫీజు కట్టేసిరండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక పొద్దున్నే మార్నింగ్ అను ఆర్య కోసం బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక అంతలో ఆర్య అక్కడికి వచ్చి, ఏంటండి ఇలా బయట అటు ఇటు తిరుగుతున్నారేంటి, మీ చెల్లెలు ఫీజుకి తక్కువ వచ్చింది, నా బండి కానీ అమ్మేయాలనుకుంటున్నారా ఏంటి అని చెప్పి ఆర్య అంటూ ఉంటే ఇక అను అదేం లేదండి, పొద్దున్నే మీరు అమౌంట్ ఇస్తానన్నారు కదా, దానికోసమే ఎదురు చూస్తున్నా అని చెప్పి అను అంటూ ఉంటుంది. ఇక ఆర్య అయినా మీకు మై ఒక్కసారి ఏమన్నా మైండ్ పనిచేస్తుందా? అంత డబ్బు ఇంట్లో ఎలా పెట్టుకుంటామండి, బ్యాంకులో ఉంది, ఇప్పుడు డ్రా చేసి తీసుకొని వస్తాను, మీకు ఇచ్చేస్తా, మీరు వెళ్ళి కట్టరండి, అందుకే బ్యాంకు దగ్గరికి వెళ్తుందాం అనుకున్నా, ఇంతలో మీరు వచ్చేసారు అని చెప్పి అంటూ ఉంటే అవునండి నా డబ్బులు కూడా బ్యాంకులోనే ఉన్నాయి, ఇద్దరు కలిసి వెళ్ళి తీసుకొని వద్దాం పదండి అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆర్య ఏమండి ఒక చిన్న మాట అడుగుతాను, లేదనకండి కాదనకండి అని చెప్పి ఆర్య ఆర్య అనుని అడుగుతూ ఉంటే ఇక అను అదేంటి ఒక చిన్న మాట అది ఇది అంటున్నాడేంటి, నైట్ లాగా కౌగిలించుకోమంటాడా ఏంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే ఇక అంతలో ఆర్య అదేమీ లేదండి, మీరు ఏం అనుకోకండి, ఒక చిన్న నోటు రాసిస్తారా, అంత డబ్బు కదా మీరే కదా అన్నారు అని చెప్పి అంటూ ఉంటే ఇక అను నోటా అదేంటి అని చెప్పి అడుగుతూ ఉంటే డబ్బు మహా చెడ్డదండి, ఇచ్చేశాక ఎవరి బుద్ధి ఎలా మారుతుందో తెలియదు కదా, అందుకే ఒక నోటు రాసిస్తే మీకు ఇబ్బంది ఉండదు నాకు ఇబ్బంది ఉండదు అని చెప్పి ఆర్య అంటూ ఉంటే ఇక అను సరేలే పదండి అని చెప్పి ఇద్దరు కలిసి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు అక్కి బయటకు వెళ్దామని వెళ్తూ ఉంటే ఇక వెంటనే కారులో వచ్చి రాకేష్ కూడా కూర్చొని చూస్తూ ఉంటాడు. అదేంటి రాకేష్ నా కారు ఎక్కావేంటి, ఇక్కడ నీకేం పనుంది అని చెప్పి అక్కి రాకేష్ని అడుగుతూ ఉంటే అదేంటి అక్కి అలా అంటున్నావు, నీతో పాటు నేను కంపెనీ ఇస్తాను, నీతో నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తాను, అంతేకాకుండా నీకు సెక్యూరిటీ కూడా ఉంటుంది అని చెప్పి రాకేష్ అంటూ ఉంటే ఇక అక్కి అయితే చాలా కోపంగా నువ్వు రాకేష్ ఒక విషయం, నువ్వు ఫ్రెండ్ అయితే మా అన్నకు కావచ్చు కానీ నాకు కాదు, కంపెనీ ఏమైనా ఇవ్వాలనుకుంటే మా అన్నకు ఇవ్వు, నాకు కాదు, ఎవరి లిమిట్లో వాళ్ళు ఉంటే చాలా మంచిది, నువ్వు ముందు కారు దిగు, నేను నాకు టైం అవుతుంది, నేను వెళ్ళాలి అని చెప్పి అక్కి చాలా కోపంగా చెప్తూ ఉంటే ఇక రాకేష్ ఆ నీకు ఇష్టం లేకపోతే నేను రానులే అక్కి అని చెప్పి కారు దిగి రౌడీలకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అక్కి అక్కడి నుంచి వెళ్ళిపోగానే నేను చెప్పేది బాగా వినండి, మీకు అడ్రస్ పెడతాను, ఆ అమ్మాయిని మీరు బెదిరించాలి అని చెప్పి రాకేష్ రౌడీలకు ఫోన్ చేసి చెప్తూ ఉంటే ఇక రౌడీలు సార్ మేము చూసుకుంటాం, ఆ అమ్మాయి ఫోటోను లొకేషన్ పెట్టండి అని చెప్పి రౌడీలు మాట్లాడుతూ ఉంటారు. ఇక మరోవైపు అక్కి డ్రైవ్ చేసుకుని కారులో వెళ్తూ ఉంటుంది. ఇక రౌడీలు ఆ కార్ని చూసి కింద మేకులు వేయడంతో అక్కి ఆ మేకుల మీద కార్ డ్రైవ్ చేయగానే ఇక టైర్ పంచర్ అవుతూ ఉంటుంది. ఇక అక్కి అయితే ఏమైంది అని చెప్పి కారు దిగి చూస్తూ ఉంటే పక్కనే ఉన్న రౌడీలు అక్కిని బలవంతంగా ఆటోలో ఎక్కించుకొని వెళ్తూ ఉంటారు. ఇక ఆర్య అను కూడా బండిలో వెళ్తూ ఉంటే అక్కి హెల్ప్ చేయండి, ఎవరైనా హెల్ప్ అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అది విని ఆర్య ఆ ఆటోలో ఎవరో అమ్మాయి గట్టిగా అరుస్తున్నట్టుందండి, మనం వెళ్ళ వెళ్ళి చూద్దామని చెప్పి ఆ ఆటోనే ఫాలో అవుతూ ఉంటారు. ఇక ఆ రౌడీలు అక్కినేని ఒక బంగళా వైపు తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక ఆర్య అను కూడా ఆటోని ఫాలో అవ్వడం చూసి ఇక వెంటనే వాళ్ళు పక్కకి వెళ్ళడంతో ఆ ఆటో మిస్ అయ్యామండి, ఎటు వెళ్ళిందో ఏమో అని చెప్పి ఆర్య అను ఇద్దరు వెతుకుతూ ఉంటారు. ఇక ఆ రౌడీలు అక్కీని బంగళాలోకి తీసుకుని వెళ్తూ ఉంటే అక్కి చాలా కోపంగా నన్ను వదిలేయండి, మిమ్మల్ని చంపేస్తా అని చెప్పి ఒక రౌడీ మీద చేయి చేసుకోవడంతో ఆ ఒక ఆ రౌడీ అక్కి మీద చాలా కోపంగా నన్నే కొడతావా, నీ చెప్తా నీ సంగతి అని చెప్పి అక్కినేని గట్టిగా కొడుతూ ఉంటాడు. ఇక అక్కి స్పృహ తప్పి కింద పడిపోవడంతో ఇక పక్కనే ఉన్న రౌడీలు అదేంటన్నా అలా కొట్టావు, చనిపోయే చనిపోతుందేమో అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ఆ రౌడీ లేకపోతే నన్ను నా మీదే చేయి చేసుకుంటుందా, చెప్తా దీని సంగతి అని చెప్పి అక్కి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అదేంటన్నా చాలా సుకుమారంగా ఉన్నట్టుంది, మనం ముట్టుకుంటే కందిపోతుందేమో అని చెప్పి పక్కనే ఉన్న రౌడీలు ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకొక వ్యక్తి అదేంటన్నా ఇలా ఉందేంటి, ఇంత అందంగా ఉందేంటి, ఎలాగైనా దీన్ని అనుభవించాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక అందరూ కలిసి చెయ్యి వేయబోతూ ఉంటారు. ఇక అంతలో ఆర్య అక్కడికి వచ్చి ఒక కర్ర తీసుకుని వెంటనే ఆ చెయ్యిని కొట్టడంతో ఆ రౌడీలు ఒక్కసారిగా అందరూ వెనక్కి పడిపోతూ ఉంటారు. ఇక ఎవరో హీరో వచ్చాడ్రా, ముందు వీడిని ఖతం చేసేసి మళ్ళీ దీని సంగతి చూద్దామని చెప్పి రౌడీలు అంటూ ఉంటే ఇక ఆర్య ఆ అమ్మాయితో ఏం ఆడుకుంటారులే కానీ నాతో ఆడుకోండి, ఫెస్టివల్స్ అన్నీ ఒకేసారి చూపిస్తా అని చెప్పి ఆర్య ఆ రౌడీలను కొడుతూ ఉంటాడు. ఇక అక్కి అలా పడడం చూసి అను వెళ్ళి లేవండి, మీరుకేమైంది లేవండి అని చెప్పి అను అక్కినేని లేపుతూ ఉంటుంది. ఇక మరోవైపు రౌడీలను ఆర్య కొడుతూ ఉంటాడు. అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక ఆర్య అను ఇద్దరు ఏంటండి ఇమ్మ ఈ అమ్మాయి ఆ రోజు మనం ఫంక్షన్లో చూసిన అమ్మాయే కదా, ఆ జెండే సార్కి సంబంధించిన అమ్మాయే కదా వీళ్ళు అని చెప్పి మాట్లాడుకుంటూ ఈ అమ్మాయిని వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి, ఈ అమ్మాయి స్పృహ లేదు లో లేదు అని చెప్పి అను అంటూ ఉంటే ఇక ఆర్య వద్దండి, ఈ అమ్మాయికి చాలా ప్రమాదం ఉందని ఇప్పుడే కదా మనకు తెలుసుకుందాం, హాస్పిటల్కి వద్దు, ఈ అమ్మాయిని మన ఇంటికి తీసుకుని వెళ్దాం అని చెప్పి ఆర్య అంటూ ఉంటే ఇక అను నేను చెప్పేది వినండి, ఈ అమ్మాయి స్పృహలో లేదు, వెంటనే ఈ అమ్మాయికి ట్రీట్మెంట్ కావాలి, హాస్పిటల్కి తీసుకుని వెళ్దామని చెప్పి అను అంటూ ఉంటే ఇక ఆర్య ఏం అవసరం లేదండి, మన ఇంటికి తీసుకుని వెళ్దామని చెప్పి అక్కినేని ఇద్దరు కలిసి ఆటోలో ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక అను అయితే అక్కినేని ప్రేమగా ఇలా చూస్తూ ఉంటుంది. ఆర్య కూడా అక్కినేని చూస్తూ ఉంటూ చూస్తూ ఉంటాడు.